నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో టమాటా నిల్వ పచ్చడి చూపిస్తాను. కేజీలు కేజీలు కాకుండా ఒక్క అర కేజీ టమాటాలతోటి సింపుల్ గా ఒక్క అరగంటలో ఈ టమాటా పచ్చడిని చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంతో తింటే అద్దరిపోతుంది. బయట అయితే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు కూడా ఈ పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు. ఎంతో రుచిగా ఉండే ఈ టమాటా నిల్వ పచ్చడి రెసిపీని చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక అర కేజీ బాగా పండిన టమాటాలను తీసుకొని వాటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తడేమీ లేకుండా ఇలా తుడిచేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని మనం మీడియం సైజు ఉన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
చూడండి.
నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని వీటిని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు మెంతులు కొంచెం రంగు మారి చిటపట్లాడగానే వీటన్నిటిని తీసి ఒక గిన్నెలో పక్కనుంచండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. నేను ఈ పచ్చడి కోసం పల్లీ నూనె వాడుతున్నాను. నూనె కొంచెం వేడవగానే మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. దాంతోపాటు ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. టమాటా ముక్కల్ని మాడనివ్వకండి. ఇలా ఒకసారి ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పది నుంచి పన్నెండు దాకా పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఒక యాభై గ్రాముల చింతపండుని గింజలు నారలు తీసేసి ఈ చింతపండు అంతా కూడా టమాటాల్లో వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు టమాటాలు చింతపండుని పూర్తిగా మగ్గనివ్వాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, టమాటా ముక్కల్లోంచి నీళ్లు ఊరి టమాటా చింతపండు చక్కగా మగ్గిపోయింది. ఈ స్టేజ్లో మీరు ఒకసారి ఇదంతా మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. టమాటాలు ఇలా గుజ్జు గుజ్జుగానే ఉండాలండి, మరీ డ్రైగా అయిపోకూడదు. అలా అయిపోతే మనకు టమాటా పచ్చడి గట్టిగా వస్తుంది. అవి చల్లారేలోపు మనం మిక్సర్ జార్లోకి మెంతులు అలాగే ఆవాలు వేసుకొని దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం తక్కువ మోతాదులో తీసుకుంటున్నాం కాబట్టి ఇవి మరీ పొడి పొడిగా అవ్వండి, మిగతా సగం టమాటా ముక్కలతో సహా నలిగిపోతాయి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా చింతపండు గుజ్జు అంతా కూడా ఇందులో వేసేసుకొని ఈ గుజ్జుని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి తీసేసుకోవాలి. నేనైతే టమాటాలు ఉడికించిన ప్యాన్లోకి పచ్చడి అంతా కూడా తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. నేను కల్లుప్పు వేయడం లేదు, అయోడైజ్డ్ సాల్ట్ వేస్తున్నాను కాబట్టి తగ్గించి వేస్తున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకొని ఈ పచ్చడికి ఉప్పు, పసుపు, కారం అంతా మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. మేము కొంచెం స్పైసీగా తింటాం పచ్చడి కాబట్టి కారం ఎక్కువ వేస్తున్నాను. ఇలా ఇదంతా కలిపేసుకున్న తర్వాత మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మీ రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలిపేసుకుని పచ్చడికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందుట్లోకి ఒక కప్పు దాకా పల్లి నూనె వేసుకొని నూనెని బాగా వేడి చేయండి. నూనె కొంచెం వేడైపోగానే అందులోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకొని వీటిని దోరగా వేగనివ్వాలి. ఇవి కొంచెం దోరగా వేగిపోగానే ఇప్పుడు మనం ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర చిటపటలాడేదాకా వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిపోగానే ఇందులోకి ఇప్పుడు మనం ఒక పావు కప్పు దాకా అంటే ఒక ఇరవై దాకా వెల్లుల్లిపాయల్ని ఇలా పూర్తిగా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే పచ్చడి అంతా రుచిగా ఉంటుందండి. ఇలా వెల్లుల్లిపాయలు కూడా మంచిగా వేగిన తర్వాత ఒక ఎనిమిది ఎండుమిరపకాయలని వేసుకొని వాటిని కూడా దోరగా వేయించుకోండి. ఎండుమిర్చి కూడా దోరగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని తాలింపంతా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ టీ స్పూను ఇంగు కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ తాలింపు గిన్నెను తీసి పక్కన ఉంచండి. దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేదాకా చల్లారనివ్వండి. తాలింపు గోరువెచ్చగా అయిన తర్వాత మనం ముందుగా రుబ్బి అలాగే కలిపి పెట్టుకున్న టమాటా పచ్చడి మిక్స్ అంతా కూడా ఇందులో వేసేసుకొని ఈ టమాటా పచ్చడికి తాలింపు అంతా బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. నేను తీసుకున్న అర కేజీ టమాటాలకి ఈ తాలింపు అలాగే కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. మీరు కనుక ఇంకొంచెం ఎక్కువ మోతాదులో చేసుకుంటే దానికి డబల్గా తీసుకోండి. తాలింపు వేడిగా ఉన్నప్పుడు పచ్చడిని అందులో వేసి కలపకండి, అలా చేస్తే పచ్చడి నల్లగా అయిపోతుంది. తాలింపు అంతా పచ్చడికి పట్టిలా ఇలా కలిపేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే మన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంతో తిన్నారంటే అదిరిపోతుంది. ఇంకొక అరగంట పాటు ఇలా పక్కన పెట్టేసామంటే ఇది ఆయిల్ అంతా సపరేట్ అయ్యి మంచిగా ఊరిపోతుంది. ఇలా తయారు చేసుకునే పచ్చడిని జాడీలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ పెట్టేసుకున్నారంటే ఒక నెల రోజుల పాటు హ్యాపీగా తినేయచ్చు. మా ఇంట్లో అయితే ఈ పచ్చడి వారం రోజులకే అయిపోతుందండి. దోశలు, ఉప్మా, పెసరట్టు దేంట్లోకైనా సరే ఈ టమాటా నిల్వ పచ్చడి అదిరిపోతుంది. నేను చేసి చూపించినట్టుగా ఒక్కసారి మీరు ఈ టమాటా నిల్వ పచ్చడి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.